హాయ్, నమస్తే, welcome to Netirythu. రైతన్నలు వారు వేసేటువంటి పంటలకి రకరకాల సేంద్రియ ఎరువులు వాడుతూ ఉంటారు. అయితే వాటిలో ఎన్ని రకాల పోషకాలు ఉన్నాయి, వాటిని ఎంత డోసులో వాడాలి, మార్కెట్లో వాటి యొక్క ప్రైస్ ఎలా ఉంది అనేది రకరకాల అంశాల మీద అయితే ఇది చాలా డౌట్గా అయితే ఉంటుంది. సో మీ డౌట్స్ అన్ని క్లారిఫై కావాలంటే ఈ వీడియో ద్వారా అయితే నేను సమాధానం దొరుకుతుంది అనుకుంటున్నాను. లేట్ చేయకుండా వెంటనే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోని మాత్రం చివరి వరకు తప్పకుండా చూడండి. రైతన్నలు వాడే సేంద్రియ ఎరువుల్లో అతి ముఖ్యమైనది వర్మీ కంపోస్ట్. వర్మీ కంపోస్ట్ అంటే వానపాముల నుంచి తయారయ్యే ఎరువుని వర్మీ కంపోస్ట్ అంటారు. అయితే వర్మీ కంపోస్ట్లో మన పోషకాలు తీసుకుంటే, ఉదాహరణకి వంద కిలోల వర్మీ కంపోస్ట్ తీసుకుంటే దాంట్లో సేంద్రియ కర్బన పదార్థం పద్దెనిమిది నుండి ఇరవై కిలోలు ఉంటుంది. నత్రజని వచ్చేసి పదహారు వందల గ్రాములు, భాస్వరం వచ్చేసి ఏడు వందల గ్రాములు, పొటాష్ వచ్చేసి ఎనిమిది వందల గ్రాముల వరకు ఉంటుంది. అదేవిధంగా ద్వితీయ పోషకాలైనటువంటి కాల్షియం వచ్చేసి అర కిలో నుంచి కిలో వరకు ఉంటుంది. మెగ్నీషియం వచ్చేసి రెండు వందల గ్రాముల వరకు ఉంటుంది. అలాగే ఇతర మైక్రో న్యూట్రియంట్స్ అయినటువంటి సూక్ష్మ పోషకాలు కాపర్, జింక్, మాంగనీస్, ఐరన్ ఇలాంటివి అతి తక్కువ మోతాదులో ఉంటాయి. మార్కెట్లో దీని ధర వచ్చేసి కిలోకి ఏడు రూపాయల నుంచి ఇరవై రూపాయల వరకు కూడా ఉంటుంది. ఒక టన్ను తీసుకుంటే ఏడు వేల నుంచి ఇరవై వేల వరకు పడుతుంది. దీన్ని మరి ఎకరాకి ఎంత డోస్ వాడాలనేది చూసుకుంటే కూరగాయలు, వరి, మొక్కజొన్న, జొన్న, పల్లి, ఇతర వ్యవసాయ పంటలకైతే ఒక ఎకరానికి టన్ను నుంచి టన్నున్నర వరకు వాడవచ్చు. అదే పండ్ల తోటల్లో అయితే కనుక మొక్కలు నాటే స్టేజ్లో కిలో నుంచి రెండు కిలోల వరకు వాడవచ్చు. అదే ఐదు సంవత్సరాల లోపు మొక్కలకైతే ఐదు కిలోల వరకు వాడవచ్చు ఒక మొక్కకి. ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసు ఉన్నటువంటి మొక్కలకైతే పది కిలోల వరకు వాడవచ్చు. పది సంవత్సరాల పైబడినటువంటి మొక్కలకైతే కనుక ఇరవై కిలోల వరకు కూడా వాడవచ్చు. అయితే ఈ వర్మీ కంపోస్ట్ ని పంట వేసే ముందు వాడొచ్చు, పంట వేసాక కూడా వాడొచ్చు. రైతులు వాడే మరో అతి ముఖ్యమైనటువంటి సేంద్రియ ఎరువు పశువుల ఎరువు. ఈ పశువుల ఎరువు అనేది రైతులకు చాలా తక్కువ ధరలో అందుబాటులో ఉంటుంది. ఈ పశువుల ఎరువు అనేది పశువుల యొక్క మలమూత్రాల నుంచి తయారవుతుంది. ఉదాహరణకి బాగా మాగిన పశువుల ఎరువు వంద కిలోలు తీసుకుంటే దాంట్లో సేంద్రియ కర్బన పదార్థం వచ్చేసి నలభై రెండు కిలోలు ఉంటుంది. నత్రజని వచ్చేసి అర కిలో ఉంటుంది. భాస్వరం వచ్చేసి రెండు వందల గ్రాములు ఉంటుంది. పొటాష్ వచ్చేసి అర కిలో, కాల్షియం వచ్చేసి తొమ్మిది వందల గ్రాములు ఉంటుంది. మెగ్నీషియం వచ్చేసి రెండు వందల గ్రాములు. అదే ఇతరత్ర మైక్రో న్యూట్రియంట్స్ సూక్ష్మ పోషకాలు తీసుకుంటే ఐరన్, జింక్, కాపర్, మాంగనీస్ లాంటివి అతి తక్కువ మోతాదులో ఉంటాయి. మార్కెట్లో దీని ధర వచ్చేసి టన్నుకి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు ఉంది. ఎకరానికి దీని యొక్క మోతాదు వచ్చేసి ఐదు టన్నుల నుంచి పది టన్నుల వరకు కూడా వాడచ్చు. తక్కువ మోతాదులో ఎక్కువ పోషకాలు ఉండే మరో అతి ముఖ్యమైనటువంటి సేంద్రియ ఎరువు కోళ్ళ ఎరువు. దీనిలో రెండు రకాలు ఉంటాయి. బాయిలర్ కోళ్ళ ఎరువు ఉంటుంది, అదే విధంగా గుడ్లు పెట్టే కోళ్ళ ఎరువు, దీన్ని లేయర్ కోళ్ళు, కేజెస్ కోళ్ళ ఎరువు అని కూడా అంటారు. దీనిలో మరి పోషకాలు ఏ రకంగా ఉంటాయని చూసుకుంటే వంద కిలోల కోళ్ళ ఎరువులో సేంద్రియ కర్బన పదార్థం ఇరవై ఎనిమిది కిలోలు ఉంటుంది. నత్రజని మూడు కిలోలు, భాస్వరం రెండున్నర కిలోలు, పొటాషియం కిలోన్నర, కాల్షియం పదకొండు వందల యాభై గ్రాములు, మెగ్నీషియం ఏడు వందల అరవై గ్రాములు, ఇతర సూక్ష్మ పోషకాలు కొద్ది మోతాదులో ఉంటాయి. ఈ లేయర్ కోళ్ల ఎరువులో మలమూత్రాలు ఎక్కువగా ఉంటాయి. దీనిలో కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది షెడ్ నుంచి తీసుకొచ్చిన తర్వాత వీటికి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ టన్నుకి ఐదు నుంచి పది కిలోలు వాడి బాగా మాగిన తర్వాత నెల తర్వాత వాడుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక ఎకరానికి డోస్ వచ్చేసి ఒక టన్ను వరకు వాడుకోవచ్చు. నెక్స్ట్ బాయిలర్ కోళ్ల ఎరువులు అయితే కోళ్ల మలమూత్రాలతో పాటు వరి పొట్టు, ఇతర వేస్టేజ్ కూడా ఉంటుంది. ఇది కాన్సన్ట్రేషన్ అనేది లేయర్ కోళ్ల ఎరువులతో పోల్చినప్పుడు చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఒక ఎకరానికి రెండు టన్నుల డోసేజ్ వరకు కూడా వాడొచ్చు. ప్రస్తుతం మార్కెట్ లో పది టైర్ల లారీ ధర వచ్చేసి ఇరవై వేల రూపాయల వరకు పోతుంది.